కొవ్వూరులో వైస్సార్సీపీని గెలిపించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందుకుని పేద కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమయ్యాయని కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి అన్నారు. గురువారం కొవ్వూరు మున్సిపల్ పరిధిలో 4వ వార్డులో ఎన్నికల ప్రచారం చేశారు. వైస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకటరావు, ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాసరావులను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా నమూనా బ్యాలెట్, ఈవీఎం వినియోగంపై ఓటర్లకు అవగాహన కల్పించారు. మరోసారి జగనన్నను గెలిపించాలని, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయాలని విజ్ఞప్తి చేశారు. నాయకులు భావన రాజేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొవ్వూరు పట్టణ ప్రజలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. స్థానిక 4వ వార్డులో జగన్ అన్న ఇచ్చినట్టు మేనిఫెస్టో, అలానే మనకు వచ్చినటువంటి బ్యాలెట్ నమూనాను తీసుకుని ఈవీఎం ఎలా ఓటు వేయాలనేది ప్రజలకు చెప్పడం కోసం జగనన్న మనకి ఏవైతే పథకాలు అందించారో దాని ద్వారా ప్రజలందరూ ఏ విధంగా సంక్షేమ పథకాలు అందుకొని వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఎలా అయితే పెంచుకుంటూ ఉన్నారో దానిని ప్రజలందరిలోనికి తీసుకెళ్ళడానికి ఈరోజు మేము ఇక్కడ వార్డులో తిరగడం జరుగుతుందండి. ఈవీఎం మీద ప్రత్యేకంగా ప్రజలకు చెప్తున్నాం, ఇలా వేస్తే ఓటు ఇలా పడుతుంది, ఇలా చెయ్యాలి మనము, మనకి జగనన్నకి ఈ గుర్తు ఇచ్చారు, ఈ గుర్తు మీద ఇలా వేయాలమ్మా అనేసి మేము మా ఎమ్మెల్యే అభ్యర్థి గారు తలారి వెంకట్రావు గారు, అలానే మా ఎంపీ అభ్యర్థి గారు గూడూరు శ్రీనివాసరావు గారికి 2 ఓట్లు వెయ్యాలి, ఫ్యాన్ గుర్తు మీద వెయ్యాలి అనేసి ప్రజలందరికీ చెప్తూ మా వార్డులో ప్రచారం చేయడం జరుగుతుందండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడిని గుర్తుంచుకొని అనేక సంక్షేమ పథకాలు ఇచ్చారు. అలానే మేనిఫెస్టో కూడా కొత్తగా మేనిఫెస్టో విడుదల చేశారు. దానిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఈరోజు 4వ వార్డులో మేమందరం కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. మా గృహసారథులు మేమందరం కలిసి జగనన్న గారు ఇచ్చిన ప్రతి పథకాన్ని ప్రతి ప్రజల దగ్గరికి తీసుకువెళ్తూ ఆయన అత్యధికమైన మెజారిటీతో గెలిపించుకోవాలి, మరలా రెండోసారి సీఎంగా చేసుకోవాలి. మాకు లోకల్గా ఉన్నటువంటి తలారి వెంకట్రావు గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన్ని కూడా మంచి మెజారిటీతో గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని, అలాగే గూడూరు శ్రీనివాసరావు గారిని కూడా ఎంపీగా నెగ్గించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని ప్రజలకు తీసుకువెళ్తే మేమందరం కూడా ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుందండి. Thank you.
జై జగన్.